ఎన్టీఆర్ ట్రస్ట్ అంటే చిరునవ్వు ఎన్టీఆర్ ట్రస్ట్ అంటే ఒక భరోసా ఎన్టీఆర్ ట్రస్ట్ అంటే ఒక నమ్మకం విశ్వవిఖ్యాత నల సార్వభౌమ నందమూరి తారక రామారావు గారి స్ఫూర్తితో చంద్రబాబు నాయుడు గారి ఆలోచనతో భువనేశ్వరి గారి ఆచరణతో ఈ రోజు ఎన్టీఆర్ ట్రస్ట్ నడుస్తుంది పంతొమ్మిది వందల తొంభై ఐదు లో ఒక్క అడుగుతో మొదలైన ఎన్టీఆర్ ట్రస్ట్ అహర్నిశలు తెలుగు ప్రజలు ఎక్కడున్నా వాళ్ళకి అండగా నిలబడింది విద్య వైద్యం స్వయం ఉపాధి అదేవిధంగా ప్రకృతి వైపరీత్యాలు వచ్చినప్పుడు తెలుగు ప్రజలకి అండగా నిలబడింది ఎన్టీఆర్ ట్రస్ట్ స్త్రీ శక్తి పేరుతో వేలాది మహిళలు కూడా స్వయం ఉపాధి అందిస్తుంది ఈ ఎన్టీఆర్ ట్రస్ట్ ఇక్కడ తెలుసు రెండు వందల ఇరవై ఆరు రోజులు మూడు వేల నూట ముప్పై రెండు కిలోమీటర్లు నేను పాదయాత్ర చేశాను ఆ యువగలం పాదయాత్రలో అడుగడుగున ఎన్టీఆర్ ట్రస్ట్ చేసిన కార్యక్రమాలు కానివ్వండి లేని ఎన్టీఆర్ ట్రస్ట్ వల్ల బాగుపడిన పిల్లలు దాన్ని స్వయంగా కలిసారు దాంట్లో మీకు కొన్ని ఉదాహరణలు నేను ఇవ్వాలి అనంతపూర్ జిల్లాలో శ్రావణి అని ఒక చెల్లి నన్ను కలిసింది మధ్యాహ్నం లంచ్ కోసం బ్రేక్ అయినప్పుడు వచ్చిన కలిసి ఆమె బాధ నాకు వ్యక్తం చేసింది చిన్న వయసులో నాకు అవగానంత వరకు రెండు వేల ఐదు రెండు వేల ఆరులో లో వాళ్ళ తండ్రి తగరగుంట ప్రభాకర్ గారు పిల్లలందరూ అంటే ఆయనకి దాదాపు ఆరుగురు పిల్లలుంటే వాళ్ళందరిని ఒక సలూన్ కి తీసుకెళ్ళి హెయిర్ కట్ అయిన తర్వాత తిరిగి ఇంటికెళ్తుంటే ఆనాటి పాలకులు ఈ చిన్నారు ముందల ఆ ప్రభాకర్ ని చంపేస్తాం జరిగింది మా చెల్లమ్మ శ్రావణి ముందల ఆ ప్రభాకర్ని చంపేస్తాం జరిగింది ఆనాటి ప్రతిపక్ష నేతగా చంద్రబాబు నాయుడు గారు ఆ ఆరు బిడ్డల్ని నా సొంత అక్కా చెల్లెల్లాగా చాకి వాళ్ళందరినీ ప్రయోజకులుగా మార్చడం జరిగింది శ్రావణితో పాటు ఆమెకున్న అక్కలు గాని అన్నలో ఈ రోజు బెంగళూరు లో గాని హైదరాబాద్ లో గాని చెన్నై లో గాని ఐటీ రంగంలో అద్భుతంగా ముందలు కెళ్తున్నారు అదే విధంగా అదే అనంతపూర్ జిల్లాలో మౌనికాని కూడా కలిసా మౌనిక తండ్రి శ్రీనివాస్ గౌడ్ శ్రీనివాస్ గౌడ్ ని కూడా ఫ్యాక్షన్ దాడిలో చంపేస్తే మోనికాని ఆమె చెల్లి నాగమణిని కూడా చదివించింది గౌరవనీయులు చంద్రబాబు నాయుడు గారు నాకు ఇప్పుడు కూడా బాగా గుర్తు ఇంట్లో ఎప్పుడు ఎన్టీఆర్ ట్రస్ట్ గురించి ఆయన మాట్లాడేవారు స్కూల్ గురించి మాట్లాడేవారు ప్రత్యేకంగా ఆయన మేనేజింగ్ ట్రస్టీ ఉన్నప్పుడు స్కూల్ కెళ్లి పిల్లలకి కౌన్సిలింగ్ ఇచ్చేవారు నేను అడిగేవాడిని నాకు మీరు అంత సమయం ఇవ్వట్లేదు కానీ అక్కడ ఉన్న పిల్లలకి అంత సమయం ఎందుకు ఇస్తున్నారని ఆయన ఒక మాట చెప్పారు ఫ్యాక్షన్ లో ఎవరైనా చనిపోతే కుటుంబ సభ్యులందరూ ఒక ప్రతిజ్ఞ తీసుకుంటారు చంపినోళ్ళని తిరిగి చంపాలని ఆ దానికి నేను ఫుల్ స్టాప్ పెట్టాలనుకున్నాను అందుకే ఆ పిల్లలకి నేను స్వయంగా కౌన్సిలింగ్ ఇస్తున్నానని చెప్పిన వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడే ముద్దుల మామయ్య బాలమావయ్య చెప్పినట్లు ఒక పక్కన బస్వ తారకం ఇంకో పక్కన ఎన్టీఆర్ ట్రస్ట్ చాలా అద్భుతంగా తెలుగు ప్రజల కోసం అహర్నిశలు సేవ చేస్తున్నారు ఇంత అద్భుతమైన అవకాశం ఇంత చక్కటైన అవకాశం ఆంధ్ర రాష్ట్ర ప్రజలు మా కుటుంబానికి ఇచ్చినందుకు జీవితాంతం మేము రుణపడి ఉంటాం ఇంతే కాదు రాబోయే రోజుల్లో ఎన్టీఆర్ ట్రస్ట్ మా తల్లి భువనేశ్వరి నాయకత్వంలో పెద్ద ఎత్తున బ్లడ్ బ్యాంకులు కూడా ఏర్పాటు చేస్తాం నేను ఆహరినిసల వాళ్ళు చెప్తున్నా బ్లడ్ రీసెర్చ్ ఇన్స్టిట్యూట్ కూడా ఏర్పాటు చేస్తాం బ్లడ్లో అగ్రస్థానం రీసెర్చ్ చేసే బాధ్యత ఎన్టీఆర్ ట్రస్ట్ తీసుకుంటుందని సభాముఖంగా తెలుగు ప్రజలందరూ తెలుపుకుంటూ మీ అందరి దగ్గర నుంచి సెలవు తీసుకుంటున్నాం